మోతాదుకు మించి పురుగుల మందు వాడడం వల్ల పురుగులకు రోగనిరోధక శక్తి పెరిగి శక్తివంతమైన పురుగుల మందు వాడవలసిన పరిస్థితి ఏర్పడుతుందని సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ పేర్కొన్నారు. రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలో లక్ష్మి అనే మహిళా రైతు క్షేత్రంలో ఆయన పర్యటించి కాండం తొలిచే తల్లి పురుగుల నియంత్రణ పట్ల అవగాహన కల్పించారు. TSG news, Ramayampet.
తల్లి పురుగుల్ని కట్టడి చేయడానికి లో కాస్ట్ లైట్ ట్రాప్ అనేది ఎంతగా ఉపయోగం ఉంటుంది. దీని గురించి రైతులకు విస్తృతంగా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నది మనకు లో కాస్ట్ లైట్ ట్రాప్. ఇది అతి తక్కువ ధరతోని మనకు లైట్ ట్రాప్ చేసుకునే విధానం. ఇది కేవలం వాటర్ బబుల్, ఒక 10 మీటర్ల వైరు, అదేవిధంగా బల్బు. మామూలు టైంలో అయితేనేమో ఇది మనము ఇది ప్లగ్లో పెట్టినట్టయితే లైట్ వస్తుంది. లైట్ ద్వారా మనకు ముఖ్యంగా తల్లి పురుగులు అంటే బొంత పురుగుల నుంచి తల్లి పురుగులు తయారవుతాయి. ఆ తల్లి పురుగుల్ని ఈ లైట్కు ఆకర్షించి చనిపోవడం జరుగుతుంది. అందుకోసం మనం ఇక్కడ ఎక్కడైతే పవర్ ఉంటుందో పవర్ ఉన్న దగ్గర మనం ప్లగ్ను ఉపయోగించి నార్మల్ బల్బ్ వాడతాము. మనము ఇక్కడ కనిపిస్తుంది రీఛార్జ్ బల్బు. మనం రీఛార్జ్ చేసుకొని దీనికి కనెక్ట్ చేసి దీనికి ప్లస్ మైనస్ కలిపినట్టయితే ఆటోమేటిక్గా, అంటే విద్యుత్ శక్తి లేకపోయినా కూడా మనకు రీఛార్జ్ బల్బుతోని లైట్ వెలిగే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 10 వరకు కానీ మామూలు పెట్టినట్టయితే ఈ లైట్ ట్రాప్ వెలగడం జరుగుతుంది. ఇది మామూలుగా లైట్ ట్రాప్ మనకు మార్కెట్లో 3 నుంచి 4 వేల రూపాయలు ఉంటుంది. ఇది లో కాస్ట్ లైట్ ట్రాప్. ఈ లో కాస్ట్ లైట్ ట్రాప్ కేవలం 300 రూపాయలు ఒక రీఛార్జ్ బల్బు, మనకు వైరుకు, ఈ వాటర్ బబుల్కు మాత్రమే ఉంటుంది. దీంట్లో మనం వాటర్ పోసినట్టయితే మనకు ఇక్కడ రెప్పల పురుగులు ఈ లైటుకు ఆకర్షితమై దానికి లోపలికి రావడం జరుగుతుంది. ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత కొద్దిసేపటికి రాలి మనకు వాటర్లో పడిపోయి చనిపోవడం జరుగుతుంది. ఈ విధానంలో రైతులు పురుగు మందుల ఖర్చుల్ని అతి సులువుగా కట్టడి చేసుకునే అవకాశం ఉంది.